హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఇవాళ ఒక డిఫరెంట్ వీడియోని షేర్ చేయబోతున్నాను. ముందైతే వీడియో చూసేయండి, తర్వాత మాట్లాడుకుందాం.
మన గోదావరి వినాయక చవితిని ధూమ్ధామ్గా చేయాలంటే ఈ హెడ్ బ్యాండ్స్, జెండాలు లేకపోతే ఎలా? హాయ్ రాజమండ్రి, మా స్కూల్ ఫ్రెండ్స్ అందరం గెట్ టుగెదర్ ప్లాన్ చేశాం. ఈవెంట్ చాలా మాసీగా ఉండాలి అని క్రేజీగా ప్లాన్ చేశాం. Screen printing and gift customization చేసే వాళ్ళ కోసం సెర్చ్ చేస్తుంటే ఆవరోడ్, అదేనండి మన ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్ లో Sri veerabhadra screen printing ను ఒకరు సజెస్ట్ చేశారు. టైం తక్కువ ఉంది అని లేట్ చేయకుండా వచ్చేసాం. చూడండి, గణేష్ ఫ్లాగ్స్ చేస్తున్నారు, జెండా కటింగ్ చేస్తున్నారు, screen printing చేస్తున్నారు. హే, భలే చేసేశారు. నేను కూడా చేస్తా అని అడిగి ట్రై చేశా. భలే థ్రిల్లింగ్ గా ఉంది. ఫైనల్ గా ఇదిగోండి జెండాలు స్టిచ్ చేస్తున్నారు. జెండా రెడీ అయిపోయింది. టెంపుల్స్ కి గానీ, political meetings, sports events, cinema events, ఇలా ఏ మీటింగ్ అయినా, ఈవెంట్ ఏదైనా సరే వీళ్ళే జెండాలు, కండువాలు, బైక్ ఫ్లాగ్స్, తోరణాలు, caps, T shirts, marriages functions కి రిటర్న్ గిఫ్ట్ బ్యాగ్స్ మీద విత్ screen printing చేసి ఇస్తున్నారు. వినాయక చవితి ఆగస్టు పదిహేను వచ్చేస్తుందిగా, అప్పుడే వీళ్లకు చాలా ఆర్డర్స్ వచ్చేసాయంట. వీళ్లకు five hundred feet Indian flag చేసిన రికార్డ్ కూడా ఉంది. మనకి కావాల్సిన రిక్వైర్మెంట్ ఇచ్చాం. షార్ట్ టైం ఉన్నా కూడా డెలివరీ చేస్తామని చెప్పారు. నాకు బాగా నచ్చిన విషయం ఏంటి అంటే ఈ క్యూట్ అండ్ స్వీట్ ఫ్యామిలీ అయితే కలిసి ఓన్ గా బిజినెస్ ని రన్ చేస్తున్నారు. వాళ్ళ కోఆర్డినేషన్ అండ్ సపోర్ట్ చూస్తే చాలా ఇన్స్పైరింగ్ గా అనిపించింది. లాస్ట్ లో సర్ప్రైజ్ ఏంటి అంటే ఇదిగోండి మన గోదావరి ముచ్చట్లు, acchateluguaadapilla లోగోస్ తో మగ్ అండ్ ఫ్లాగ్స్ చేసి మన అడ్మిన్ కు నాకు ప్రజెంట్ చేసేసారు. అడ్రస్ వచ్చేసి ఆవా రోడ్ లో రెయిన్బో స్కూల్ దగ్గర ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నా, సేవ్ చేసుకోండి.
వీడియో చూసాక మీకు కొంత క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. బట్ నేను చెప్పాల్సిన చెప్పాలని అనుకున్నవి ఇంకొన్ని ఉండిపోయాయి, వాటి కోసమే ఇచ్చిన వీడియో. మనం పుట్టక ముందు వచ్చిన తోడికోడళ్ళు సినిమా మీకు ఎవరికైనా గుర్తుందా? అదేనండి సావిత్రమ్మ సినిమా. అందులో పాట ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సులుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయి కలిపితే ఎదురేమున్నది అన్న సాంగ్. అదెందుకు గుర్తొచ్చింది అంటే వీళ్ళ ఫ్యామిలీని చూస్తే అలా అనిపించారండి. ఫ్యామిలీలో ఉన్న నలుగురు కూడా చాలా కోఆర్డినేషన్స్ తోటి ఒకరి తర్వాత ఒకడు ఆర్డర్ వైజ్గా చాలా బాగా వర్క్ చేసుకుంటున్నారు. ఆ పద్ధతి నాకు చాలా ఇన్స్పైరింగ్గాను చాలా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపించిందండి. ఫ్యామిలీ అంతా ఇలా ఒక మాట మీద ఉంటే ఏదైనా సాధించవచ్చేమో అనిపించింది. ఎందుకు అసలు విషయానికి వస్తే వీళ్ళు ఇలా జెండాలపై, టీ షర్ట్లపై, టోపీలపై, కండువాలపై ఇలా స్క్రీన్ ప్రింటింగ్స్ అవి చేస్తూ ఉంటారనమాట. ఆగస్టు ఫిఫ్టీన్కి ఐదు వందల అడుగుల జెండాను వీళ్ళే తయారు చేశారంటండి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, చాలా చేస్తున్నారు. కప్స్ మీద మనకి మెమొరబుల్గా మన ఫొటోస్ అవి ప్రింట్ చేయించుకోవాలన్నా కూడా మనం స్టూడియోస్కి వెళ్తూ ఉంటాం కదా, అలాంటి పనులు కూడా వీళ్ళే చేసేస్తున్నారు. అంతేకాదండి, మనకి పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్లో, బర్త్డేస్కి కానీ వాళ్ళ పేర్లు మనకి జూట్ బ్యాగ్స్ మీద ప్రింట్ చేయించుకుంటూ ఉంటాం, అవన్నీ కూడా వీళ్ళు చేస్తారనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ బల్క్లో ఇస్తే కానీ చేయము అని ప్రాబ్లం ఏం లేదండి. వీళ్ళ దగ్గర పది సరుకులు మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా చేస్తారు. పైగా తక్కువ టైం ఉన్నా కూడా మీకు ఇన్ టైంలో డెలివరీ చేస్తారు. అంతేకాదండి, మీరు ఎంత దూరంలో ఉన్నా రావాల్సిన అవసరం లేదు. ఫోన్ చేసి ఫొటోస్ కానీ ఏమైనా ఇచ్చి ప్రింటింగ్ ఆర్డర్స్ ఇచ్చినా కూడా మీకు విత్ ఇన్ టైంలో కొరియర్ కూడా చేస్తారు. ఒక్క ఫోన్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్లో ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. అలా తీసుకోవడమే కాదండి, మీకు ఇన్ టైంలో డెలివరీ కూడా చేస్తారు. దేవస్థానాలకు మాత్రమే కాదండి, రాజకీయ పార్టీలకైనా, సినిమా పోస్టర్స్కైనా, దేనికైనా సరే వీళ్ళు టోపీస్ మీద వేస్తారు, కండువాల మీద వేస్తారు.
అలాగే మన టీ షర్ట్స్ మీద ఫొటోస్ వేస్తారు, cups మీద వేస్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్స్లో అన్ని రకాల ప్రింటింగ్, స్క్రీన్ ప్రింటింగ్కి సంబంధించిన కంప్లీట్ వర్క్స్ అనేవి వీళ్ళు చేస్తారు. ఈ మధ్య ఈ దేవుళ్ళకి సంబంధించినవే కాకుండా చాలా వరకు రైడర్స్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళ బైక్స్కి flags పెట్టుకుంటున్నారు కదా, అలాంటి flags కూడా వీళ్ళు రెడీ చేస్తారండి. అవన్నీ మనకి తయారు చేసి గిఫ్ట్గా కూడా ఇచ్చారు. వీళ్ళ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా ఆల్రెడీ వీడియోలో షేర్ చేస్తానండి. ఫోన్ నెంబర్ని స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికైనా సరే అవసరం ఉంటే
ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
త్వరలోనే వినాయక చవితి, ఆగస్టు పదిహేను లాంటి అకేషన్స్ వస్తున్నాయి. వీటిని సెలబ్రేట్ చేసుకోవడానికి అవసరమైన జెండాలు, కండువాలు, దేవస్థానానికి సంబంధించినవి ప్రతిదీ కూడా ఇలాంటి వాళ్ళ చోట ఆర్డర్ ఇవ్వండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇలాంటి వాళ్ళు అని ఎందుకు అన్నానంటే కష్టపడి పనిచేసే వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. పై పైన మాటలు చెప్పి ఏదో రకంగా సంపాదించేసుకోవాలనుకునే వాళ్ళు మనకు సమాజంలో రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ ఫ్యామిలీ అంతా కూడా ఒకే మాట మీద కష్టపడడం నాకు చాలా బాగా అనిపించింది. అందుకే నేను పదే పదే చెప్తున్నాను, మన లైఫ్లో జరిగే ప్రతి చిన్న మూమెంట్ని కూడా మెమరబుల్గా మార్చుకోవడానికి
ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ చాలా బాగుంటాయి.
త్వరలోనే ఆగస్టు తొమ్మిదవ తారీఖున ఎంతో మందికి అభిమాన హీరో అయిన మన మహేష్ బాబు గారి బర్త్డే కూడా వస్తుంది. డైహార్డ్ ఫ్యాన్స్ అని చెప్పుకోవడమేనా, బర్త్డే సెలబ్రేట్ చేసుకునేప్పుడు కొంచెం క్రేజీ థాట్స్ ఉంటే బాగుంటాయి కదా.
T-shirts,
Head bands, hand bands కూడా వీళ్ళు ప్రింట్ చేస్తారండి. మీరు ఎక్కడ ఉన్నా సరే రావాల్సిన అవసరం లేదండి, ఆన్లైన్లో కొరియర్ కూడా చేస్తారు. మనకు నచ్చిన ఇమేజ్ను, టీషర్ట్స్ను ఆర్డర్ ఇస్తే అదే టీషర్ట్స్ మీద ఆ ప్రింట్స్ కూడా వేసిస్తారు. మీలో ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అనిపించిందా? డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనం ఫంక్షన్స్లో ఇచ్చే రిటర్న్ గిఫ్ట్స్ మీద కూడా వీళ్ళు screen printing చేస్తారు కాబట్టి జూట్ బ్యాగ్స్ మీదైనా, పేపర్ బ్యాగ్స్ మీదైనా, వేటిపైనా సరే screen printing కంపల్సరీగా చేస్తారు. మీరు ఇంట్లో కూర్చుని నచ్చిన ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుని ఆర్డర్ ఇచ్చినా కూడా మీ గుమ్మం వరకు డెలివరీ వస్తుంది. మీ డీరెస్ట్ వన్స్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇలాంటి memorable gifts ఇవ్వండి. ఇవి లైఫ్ లాంగ్ దాచుకుంటారు. ఇక ఆలస్యం ఎందుకు, ఆర్డర్ చేయడం స్టార్ట్ చేయండి. ఈ వీడియో మాత్రమే కాదండి, ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని రెగ్యులర్గా అందిస్తూ ఉంటాను. మర్చిపోకుండా ఏం చేయాలి? Do like, share, subscribe to acchateluguaadapilla.